నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. TIRUMALA LADDU వివాదం ఇక ఏ మలుపు తిరుగుతుందో అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రత్యేకించి రేపు సుప్రీంకోర్టులో ఎలాంటి తీర్పు వస్తుంది, ఎలాంటి డైరెక్షన్ సుప్రీంకోర్టు నుంచి వస్తుందనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తిగా మారింది. నెయ్యి వివాదం పైన విచారణ చేపట్టిన సిట్ సుప్రీంకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో తన విచారణను తాత్కాలికంగా ఆపేసింది. నెక్స్ట్ తర్వాత ఏం జరుగుతుందన్నది ఇప్పుడు ఉత్కంఠ. సుప్రీంకోర్టు సిట్నే విచారణ కొనసాగించమని చెబితే సిట్ విచారణ కొనసాగుతుంది. ప్రత్యేకించి దీనిపైన కేంద్ర ప్రభుత్వ అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు అడిగింది. ఈ విషయంలో ఎలా ఆలోచించాలో మీ ఆలోచన ఏంటో చెప్పండి అని అడిగింది. దీనిపైన సుప్రీంకోర్టుకి కేంద్రం ఏం చెప్తుందో చూడాలి. సిట్నే కొనసాగించమని చెప్తుందా, లేకపోతే సిబిఐతో విచారణ చేయిస్తామని చెప్తుందా, లేకపోతే మరి ఏదన్నా స్వతంత్ర సంస్థతో, అంటే స్వతంత్ర సంస్థ అంటే స్వతంత్ర ఒక నిపుణుల కమిటీతో విచారణ చేయించమని చెప్తుందా చూడాలి. అయితే పిటిషనర్లు ఎవరైతే ఉన్నారో సుబ్రహ్మణ్య స్వామి, వైవి సుబ్బారెడ్డి, వీళ్ళందరూ కోరుతున్నది సిబిఐతో కానీ లేదా సుప్రీంకోర్టు పర్యవేక్షణలోని ఒక నిపుణుల కమిటీతో కానీ విచారణ చేయించాలని కోరుతున్నారు. అప్పుడే ఇందులోని సందేహాలు, అనుమానాలు నివృత్తి అవుతాయని వాళ్ళు భావిస్తున్నారు. వాస్తవంగా కూడా కోట్లాది మంది హిందూ భక్తులు, శ్రీవారి భక్తులు కూడా ఇదే కోరుకుంటున్నారు. సిట్ కానీ సిబిఐ కానీ ఈ రెండు కేంద్ర ప్రభుత్వం చేతిలోనూ రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనూ ఉంటాయి కాబట్టి సుప్రీంకోర్టు న్యాయవాదుల సత్య ధర్మాసనం ఆధీనంలోని ఒక నిపుణుల కమిటీతో విచారణ జరిపిస్తేనే ఎవరు తప్పులేంటో బయటకు వస్తాయన్నది అందరూ భావిస్తున్న ఒక అభిప్రాయం. మొత్తం మీద సుప్రీంకోర్టు రేపు ఎలాంటి సూచనే తన పర్యవేక్షణలోనే, తన స్వీయ పర్యవేక్షణలోనే విచారణకు ఆదేశించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇందులో ప్రభుత్వాలే ఇన్వాల్వ్ అయ్యాయి. రాష్ట్రంలో ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వమే ఒక ఆరోపణ చేస్తుంది కాబట్టి ఈ పరిస్థితుల్లో సిట్తో విచారణ చేయించే అవకాశం ఉండదు. ఇక సిబిఐ అంటారా, సిబిఐ కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలోని సంస్థ. ఆ బీజేపీ ఈరోజు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది. ఇక్కడ సిబిఐ, అక్కడ సిబిఐతో అయినా ఇక్కడ సిట్తో అయినా ఈ రెండు ఈ కూటమి ప్రభుత్వ ఆధీనంలో ఉండే సంస్థలే. అందుకే పిటిషన్దారులు సుప్రీంకోర్టు పర్యవేక్షణలోని ఒక నిపుణుల కమిటీతో దర్యాప్తు చేయమని గట్టిగా కోరే అవకాశం ఉంది. సుప్రీంకోర్టు కూడా అలాంటి నిర్ణయమే తీసుకునే అవకాశం ఉందని ఈ విషయం గురించి తెలిసిన న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా ఏం జరుగుతుందో రేపు చూడాలి. మరోవైపు లడ్డు వివాదంలో ప్రాయశ్చిత్తంగా దీక్ష చేపట్టిన పవన్ కళ్యాణ్ తిరుమలకు చేరుకున్నారు. ఆయన ఈరోజు శ్రీవారిని దర్శించుకుంటారు. అలాగే వారాహి బహిరంగ సభలో కూడా ఆయన పాల్గొంటారు. సుప్రీంకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో ఆయన వ్యాఖ్యల్లో కొన్ని మార్పులు కనిపించాయి. తాను కేవలం ఒక లడ్డు గురించి మాత్రమే ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టలేదని, గత వైసీపీ పాలనలో 5 ఏళ్ల పాలనలో జరిగిన అక్రమాలు, అత్యాచారాలకు ప్రాయశ్చిత్తంగానే తాను దీక్ష చేపట్టానని నిన్న తాజాగా ఆయన ప్రకటించారు. మొత్తం మీద ఈ లడ్డు వ్యవహారం పైన దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు, శ్రీవారి భక్తులు ఆసక్తిగా పరిశీలిస్తున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.